తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా తరతరాలుగా తెలంగాణ ఆడపడుచులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకునే పండుగే ఈ బతుకమ్మ పండుగ అన్నారు MLRITగ్రూప్ ఆఫ్ ట్రెజరర్ మర్రిమమత. దుండిగల్లోని మర్రి లక్ష్మణ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు మర్రి మమత. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలకు కొబ్బరికాయలు కొట్టి హారతిని ఇచ్చి బతుకమ్మ డీజే పాటలకు కళాశాల విద్యార్థినులతో కలిసి డాన్స్లతో హోరెత్తించారు. కళాశాల విద్యార్థులు తయారు చేసిన రోబో బతుకమ్మ హైలైట్ గా నిలిచింది. బతుకమ్మ సంబరాల్లోని కళాశాల విద్యార్థినులు సాంప్రదాయ దుస్తులతో హాజరై బతుకమ్మ పాటలకు డాన్స్లతో హోరెత్తించారు. తమ కళాశాల విద్యార్థులకు తరతరాలుగా ఆచారంగా వస్తున్న మన బతుకమ్మ పండుగ విశిష్టతను తెలియజేసేందుకు ప్రతి ఏడాది ఘనంగా తమ కళాశాలలో ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ నిర్వహిస్తామని, తెలంగాణ ప్రజలందరూ గొప్పగా బతుకమ్మ పండుగను జరుపుకోవాలని అన్నారు.